సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వారి వారి పనిలో ఉంది. ఇంకా వైసీపీ అధినేత జగన్ మాత్రం నెక్స్ట్ ఏం చేయాలనే దానిపైన కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరోసారి ఓదార్పు యాత్ర చేయబోతున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక పర్యటనకు శ్రీకారం చుట్టబోతున్నారా? ప్రజలతో మమేకమవుతూ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా పూర్తిస్థాయి ప్రజల్లో మమేకమయ్యేందుకు రంగం సిద్ధం చేసుకున్నారా? దీనికి సంబంధించి తాజాగా వినపడుతున్నటువంటి వార్తల ప్రకారం ఆయన మరొకసారి ఓదార్పు యాత్ర చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఎవరైతే దాడుల్లో గాయపడ్డారో వైసీపీ కార్యకర్తలు లేదా మరణించారో వైసీపీ అధికారం కోల్పోయినటువంటి తర్వాత వారిని పరామర్శించడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి డిసెంబర్ నుంచి అనుకుంటా మేబీ ఓదార్పు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లేందుకు ఒక యాత్ర టైప్లో కసరత్తు చేస్తున్నట్టు కనపడుతుంది. అంటే ఈ యాత్ర ద్వారా మరలా ప్రజా జీవితంలో మమేకమయ్యేందుకు కసరత్తు చేస్తున్నట్టు అనుకోవచ్చా? ఈ యాత్ర ఏ విధంగా చెప్పుకోవచ్చు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సేఫ్టీ ఏంటంటే జనం మధ్యలో ఉండడమే అనేటువంటి సూత్రం బాగా తెలుసు. ఆయన ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజున ఆయన రిప్లై ఇచ్చేటువంటి సందర్భంలోనే ఒక మాట అన్నారు. చాలా క్లియర్గా చెప్పినటువంటిది ఏంటంటే, గతంలో కూడా ఈ ఓటమి కొత్త కాదు, గతంలో కూడా ఓటమి నుంచి పాఠాలు ఎన్నో నేర్చుకున్నాము, జనం మధ్యనే ఉండి మళ్ళీ వచ్చాము, ఎన్నికలు లేని సమయంలో కూడా మూడు సంవత్సరాలు పాదయాత్ర చేశాను అని చెప్పని ఆ రోజే ఒక హింట్ ఇచ్చారు. సో కంపల్సరీ ఆయన మళ్ళీ ఇంకోసారి ప్రజల మధ్యకి వెళ్ళేటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు అనేటువంటి సంకేతాలు ఆ రోజే ఇచ్చారు. ఇప్పుడు వరుసగా ఓడిపోయినటువంటి లీడర్స్తో కానీ, అలానే గెలిచినటువంటి పరిమిత సంఖ్యలో ఉన్నప్పుడు కూడా ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరితో భేటీలు జరిపిన తర్వాత కానీ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఆయన ఒక ప్రణాళికబద్ధంగా ముందడుగు వేయడానికి ఆయనకు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ నేను అనుకోవడం ఏదో ఒక రూపంలో యాత్ర పేరుతో జనంలోకి వెళ్ళడం. అది కూడా ఇమీడియట్గా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకపో చేయకపోవచ్చు. ఎందుకంటే మొన్నే కదా ఎలక్షన్స్ అయింది, ఇంకా అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది క్లారిటీ లేకుండా జనంలోకి వెళ్ళి ఆయన ఏం యాత్ర చేస్తారు? మహా అయితే గాయపడ్డ వాళ్ళు, ఈ ఘర్షణలో జరిగిన వాళ్ళు అంటే నిన్న కూడా తెలుగుదేశం కార్యకర్తను ఎవరినో పొడిచారని చెప్పని ఒకటి వచ్చింది. అనంతపురం జిల్లాలో ఒక ఆయన చంపేశారు. సో వాళ్ళు కూడా దాన్ని కౌంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే బహుశా ఒక ఐదారు నెలల సమయం తీసుకొని యాత్ర చేస్తారు. కానీ యాత్ర చేస్తాను అనేటువంటి మాటను మాత్రం చాలా స్పష్టంగా కేడర్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కేడర్ చాలా నిస్తేజంగా మారిపోయింది. అసలు ఈరోజు సమావేశానికి చాలామంది కీలకమైనటువంటి నాయకులే రాని పరిస్థితి ఉంది. రకరకాల కారణాలు చెప్పొచ్చు, వాళ్ళు వ్యక్తిగత కారణాలు చెప్పొచ్చు, కొంతమంది ఏదో ఫ్లైట్ మిస్ అయింది, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, బెంగళూరు నుంచి మేము రావట్లేదని చెప్పిన ఒక పది మందో పదిహేను మందో ఆల్రెడీ అధికారికంగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటున్నారు. సో వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నా కానీ వేచి చూసే ధోరణిలో మాత్రం వాళ్ళు ఉంటారన్నది వాస్తవం. ఎందుకంటే ప్రతిసారి ఎలక్షన్స్ జరిగినప్పుడు మనం కొన్ని ఈక్వేషన్స్ గమనిస్తూ ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి దానికి ఏం అతీతుడు కాదు, అలానే chandrababu నాయుడు కూడా అతీతుడు కాదని గత ఎన్నికల తర్వాత అర్థమైపోయింది. చాలామంది కీలకమైన నాయకులు వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి chandrababu నాయుడు బలంగా కనిపిస్తున్నారు కాబట్టి రేపు ఎటువంటి రాజకీయం చేయాలన్నా కానీ మనకు ఒక ఆప్షన్ ఉంచుకోవాలంటే కనుక ఈ ప్రభుత్వం పైన లేదా ఈ కూటమి పైన. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ టైం ప్రాబ్లం ఏంటి, ఎప్పుడైతే Pawan Kalyan, chandrababu అలానే నరేంద్ర మోడీ ఒక కూటమిగా మారినటువంటి పరిస్థితి వచ్చిందో వైసీపీలో టికెట్లు దక్కని వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. ఏ పార్టీకి వెళ్ళాలి, ఏ పార్టీ నుంచి బరిలో దిగాలి, లేదా ఇండిపెండెంట్గా బరిలో దిగితే గెలుస్తామా లేదా, ఈ నేపథ్యంలో షర్మిల ఒక ఆల్టర్నేటివ్ కనిపిస్తేనే ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. కానీ ఫలితం శూన్యం కాంగ్రెస్ నుంచి వెళ్ళినటువంటి క్రమంలో. సో ఇవన్నీ చూసిన వాళ్ళు రేపు వాళ్ళ కెరియర్ని పణంగా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ముందుకెళ్తారా? సో ఎవరైనా కానీ అధినేత పార్టీ అనేది ఏంటంటే వీళ్ళకి ప్లస్ అవ్వాలి కానీ మైనస్ అవ్వకూడదు కదా. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ మైనస్లో ఉంది. రేపు ప్రభుత్వం తీసుకోబోయేటువంటి కేసులు రోజుకు ఒక విషయం తీసుకొస్తున్నారు. రిషికొండ వివాదం కావచ్చు, గృహ నిర్మాణ శాఖలో జరిగినటువంటి అవకతవకలు, ఏకంగా జోగి రమేష్ మీద కేసు ఫైల్ అయింది. ఆయన అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూముల్ని సర్వే నంబర్లు ట్యాంపర్ చేసి మరీ వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేసాడని చెప్పని కేసు నమోదు. ఇట్లాంటి వ్యవహారాలు చాలా వస్తాయి. పైగా డీల్ చేస్తుంది కూడా ఎవరు ఆ శాఖని ఇప్పుడు పార్థసారథి గారు. మొన్నటి వరకు ఆయన వైఎస్ఆర్సీపీలో ఉండి మంత్రి పదవి రాలేదని చెప్పిన ఆవేదనతో ఉన్నటువంటి వ్యక్తి. సో ఒక క్లియర్ పిక్చర్తో chandrababu నాయుడు గారి యాక్షన్ ప్లాన్ ముందుకెళ్తుంది. సో దీని కౌంటర్ ప్లాన్ జగన్మోహన్ రెడ్డి గారు రెడీ చేసుకోవాలి కాబట్టి పార్టీలో కనుక ఈ నిస్తేజం, ఇదే తరహా నీరసం కనుక ఉంటే పార్టీని ఉత్సాహపరచడం చాలా కష్టమైంది. పైకి చెప్తున్నారు నలభై శాతం ఓట్లు ఉన్నాయి, నలభై శాతం ఓటు బ్యాంక్ చెక్కు చెదరలేదు, ఫైనల్గా గెలిచింది ఎవరు అనేదే కదా వస్తుంది discussion. Last time Chandrababu Naidu గారు కూడా ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంక్ ఉంది, ఎక్కడా చెక్కు చెదరలేదు, నీ పని అయిపోయిందని చెప్పి ఎంత ఘోరమైన భాషలో మాట్లాడారో కూడా చూసాం మనం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దానికి అతీతంగా ఉంటాడని మనం ఎందుకు అనుకోవాలి? కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా విమర్శించేటువంటి అవకాశం తెలుగుదేశం కానీ కూటమికి కానీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు తన సొంత కేడర్లో ఆత్మవిశ్వాసం నింపాలంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారు, జనంలోకి వస్తున్నారు, రేపే ఎన్నికలు వస్తాయి, ఎల్లుండే ఎన్నికలు వస్తాయి, కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు ఎన్నికలు వస్తాయి అనేటువంటి మాట చెప్పకపోతే ఆయన ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితి ఉంటుంది. రేపటి నుంచి కేసు, ఇవాళ నుంచే బహుశా సిబిఐ కేసులన్నీ రోజువారీ విచారణలు మొదలు పెడుతున్నారు. సో పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి. ఈ వ్యవహారాల చిక్కుముడిలోంచి బయటికి రావడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి. అలానే రేపు వచ్చేటువంటి కొత్త కేసులు, అదొక కొత్త సమస్య అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే ఆయన అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో కూడా ఆయన జైల్లో ఉన్నటువంటి సందర్భంలో కూడా అటు విజయమ్మ కానీ ఇటు షర్మిల కానీ పార్టీ భారం మోసారు.
అవును,
ఇంటర్నల్గా సజ్జల రామకృష్ణారెడ్డి చక్రం తిప్పారా, విజయసాయిరెడ్డి చక్రం, విజయసాయిరెడ్డి కూడా తిప్పలేదు ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి. సుబ్బారెడ్డి గారు చక్రం తిప్పారా, భారతి గారు తిప్పారా, ఇవన్నీ సెకండరీ. కానీ జనంలో నిలబడి వైఎస్ఆర్సీపీ ఫేస్ కాపాడింది వాళ్ళిద్దరే.
పార్టీని
ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా పక్కన లేరు. కాబట్టి ఏం జరుగుద్దో అనేటువంటి ఆందోళన ఖచ్చితంగా కేడర్లో ఉంటుంది. ఆల్రెడీ ఓడిపోయిన తర్వాత ఘోరమైనటువంటి ఓటమి చూసిన తర్వాత ఒక్క సీటు కూడా గెలవనటువంటి పరిస్థితుల్లో ఓటు షేర్ పెరుగుతుందని ఆశించిన దానిలో కూడా ఒక్క పర్సెంట్ ఒకటిన్నర శాతం పెరిగిందని సరిపెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రివైవ్ చేస్తాననేటువంటి మాట చెప్తూ అధిష్టానాన్ని కలిసి షర్మిల వచ్చారు. నాయకులతో మీటింగ్లు జరుపుతున్నారు, భేటీలు జరుపుతున్నారు. ఇప్పుడు అదొక బలమైనటువంటి ప్రత్యామ్నాయంగా వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించి ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయంగా షర్మిల కనిపిస్తే ఈ మిగిలిన వాళ్ళు కూడా జారిపోయేటువంటి ప్రమాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ఒక సంకేతం ఇచ్చారు, యాత్ర అనేటువంటి షెడ్యూల్ రెడీ అవ్వబోతుంది, జనంలోకి జగన్ గారు వస్తారు అనేటువంటిది. లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా ఓడిపోయిన రెండేళ్ల తర్వాత బహుశా ఆయన పాదయాత్ర పేరుతో బయటకు వచ్చారు. మధ్య మధ్యలో ఓదార్పు యాత్ర ఏంటంటే ఆయన బస్సుల రూపంలో వెళ్ళడం, వాళ్ళని పలా పరామర్శించి రావడం అలాంటివి చేశారు. కాబట్టి బహుశా అదే తరహాలో పాదయాత్రలాగా కాకుండా ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళని పరామర్శించేటువంటి ఒక వ్యూహాన్ని రెడీ చేసుకోవచ్చు. ఈ అసెంబ్లీ సమావేశాలు రేపు ఎల్లుండి జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అధికార కూటమి వైఖరి ఏ విధంగా ఉండబోతుందో చూసి దాన్ని బట్టి షెడ్యూల్ చేయొచ్చు. ఒకవేళ ఇక్కడ మరీ పరిస్థితి ఇబ్బందికరంగా, ఖచ్చితంగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పదకొండు సీట్లే వచ్చినాయి కాబట్టి ఆయనకి అలాట్ చేసేటువంటి స్థానం కూడా ఎక్కడో చివరిస్తారు.
అవును,
అంటే ఆ వరుసలో ముందు వరుసలో కూర్చోవచ్చు, కానీ చివరిలో ఆ పార్టీ నేతగా ఆయన కనుక నేతగా ఉంటే, పక్ష నేతగా ఉంటే, వైఎస్ఆర్ఎల్పి వైఎస్ఆర్ఎల్పి నేతగా కనుక ఆయన ఉంటే ఆ చివరిలో మిగిలినటువంటి పది మంది కూర్చునేటువంటి రోలో ఫస్ట్ లైన్లో ఫస్ట్ సీట్ ఆయనకి ఇవ్వచ్చు.
అసలు అసెంబ్లీకి వస్తారా రాదనేటువంటి ప్రశ్న కూడా ఉంది. లైన్లో ఒక లైన్లో
ఆయన నేను వైఎస్ఆర్ఎల్పి నేతగా లేను అని వేరే ఎవరినైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ సామాజిక సమీకరణ నేపథ్యంలో ఒక బీసీ, ఇద్దరు ఎస్సీలు, ఇద్దరు ఎస్టీలు గెలిచారు ఆ పార్టీలో. కాబట్టి ఆ వాళ్ళల్లో ఎవరినైనా ఒక ప్రయారిటీగా తీసుకొచ్చి ముందు కూర్చోబెట్టి వాళ్ళు ముందు కూర్చుంటారు, జగన్ గారు వెనక్కి కూర్చోవాల్సి వస్తుంది. సో ఈ సమస్యలన్నీ ఉన్నాయి. అందుకనే ఆయన అసలు అసెంబ్లీకి వస్తారా రారా అనేటువంటి చర్చ నడుస్తుంది ఇప్పుడు.
అవును
సో ఈ వీటన్నిటినీ ఇప్పుడు ఓవర్కమ్ చేస్తూ కాన్ఫిడెన్స్ నింపాలంటే యాత్రలు మొదలు పెడుతున్నాం అనేటువంటి సంకేతం ఇచ్చారు. బహుశా నేను అనుకోవడం నెక్స్ట్ మంత్ నుంచే వీలైతే ఈ ఓదారు, ఎందుకంటే వీళ్ళు చనిపోయిన వాళ్ళు కానీ గాయపడిన కుటుంబాలు కానీ వాళ్ళు ఓదార్చాలంటే ఆ గాయం ఉన్నప్పుడు వెళ్ళాలి. మానిపోయినాక డిసెంబర్లోనూ జనవరిలోనూ వెళ్తే కనుక అది పెద్ద కలిసి వచ్చేటువంటి అంశం కాదు.
అవును
కాబట్టి అసెంబ్లీ సమావేశాల తర్వాత ఒక వ్యూహాత్మకంగా బస్సు యాత్ర తరహాలోనో లేదా నేరుగా వాళ్ళని వెళ్ళి పరామర్శించి వచ్చేలాగానో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బహుశా ప్రస్తుతానికి అదే ఓదార్పు యాత్రలాగా మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్లో పాదయాత్ర కానీ నెక్స్ట్ లెవెల్ యాత్రలకు కూడా ఆయన ప్రణాళిక సిద్ధం చేయొచ్చు. ఎందుకంటే ఐదేళ్లు క్యాడర్ని ఓపికగా ఉంచాలి, వాళ్ళలో ఆత్మవిశ్వాసం నింపాలి, తన కోసం నిలబడే విధంగా వాళ్ళని తయారు చేసుకోవాలి. ఇవన్నీ చేయాలంటే కంటిన్యూస్గా ఏదో ఒక యాక్టివిటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రణాళికతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఆ స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఉంటుందంటారా జగన్ గారికి ఇప్పుడు? ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళని కూడా ఎక్కడ తిరగనీయకుండా, ధర్నాలు చేయనీయకుండా ఇలాంటి ఉన్న ఎదుర్కొన్నటువంటి సందర్భంలో
అంటే అదే పరిస్థితి, అదే వ్యూహాలు, అదే పద్ధతులు కనుక చంద్రబాబు నాయుడు గారు అనుసరిస్తే అప్పుడు మీకు వారికి తేడా ఏంటి అనేటువంటి ప్రశ్న ప్రజల్లో కూడా వస్తుంది. కాబట్టి అలా చేస్తారని నేను అనుకోవట్లే. పదే పదే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, నేను కనుక నిర్బంధం పెట్టి ఉంటే అసలు మీరు పాదయాత్ర చేసేవాళ్ళ అనేటువంటి క్వశ్చన్ రైజ్ చేశారు.
అవును
కాబట్టి ఆయన అంత ముందు చూపు లేకుండా వ్యవహరిస్తారని మనం అనుకోవడానికి అవకాశం లేదు. కానీ అసలు ప్రతిబంధకాలుగా మారేటువంటిది ఏంటంటే ప్రభుత్వ నిర్బంధం కంటే కూడా కేసుల పరంగా ఈయన ఎదుర్కోబోయేటువంటి విచారణలు.
అవును
ఇప్పుడు రోజువారీ విచారణ పేరుతో సిబిఐ కనుక రోజు అటెండ్ కావాలి కోర్టు కంటే, మొన్నటి వరకు ఆయన ఏం చెప్పారు, శుక్రవారం శుక్రవారం అటెండ్ అవ్వాలి కంపల్సరీ.
అవును
ఆయన అధికారిక విధుల్లో ఉన్నారు కాబట్టి కరెక్ట్గా ఆ రోజే ఏదో ప్రోగ్రాం నిర్వహించేవాళ్ళు, అందుకని చెప్పిన ఆయన అటెండ్ కావట్లేదని సాకుగా చూపించేవాళ్ళు అని అనేక ఆ కేసులో అనేక వాదనలు జరిగినాయి. దానికి సంబంధించినటువంటి అఫిడవిట్లు కౌంటర్లో ఫైల్ చేసినటువంటి సందర్భం కూడా మనం చూసాం కదా. సో ఇప్పుడు అప్పుడు ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ సౌకర్యం ఉంది, ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి అది చెప్పుకోవడానికి అవకాశం లేదు. అలానే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సమయంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా శుక్రవారం శుక్రవారం విరామం ఇచ్చి ఆయన కోర్టుకు అటెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కదా.
అవును
సో ఇప్పుడు అటువంటి సమస్యల్ని ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్తగా పెట్టబోయేటువంటి కేసులు మళ్ళీ ఏదో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటున్నారు, అలానే నిధుల దుర్వినియోగానికి సంబంధించినటువంటి అంశాలు అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ లాంటివి సీరియస్ ఎలిగేషన్స్ అవుతాయి. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్లో ఆ కేసులో ఎక్కడో ముప్పై ఐదో స్థానంలో ముప్పై ఆరో స్థానంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేయించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అరెస్ట్ చేయించడానికి అవకాశాలు ఉండొచ్చు.
అవును
కానీ ఆల్రెడీ ఉన్నవే ఉన్నాయి కదా, తడిసి మోపుడు అయ్యేంత ఉన్నాయి. సో వాటిని తేల్చుకోవడానికి పడేటువంటి సమయం ఒకవైపు, రెండో వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు కొత్తగా పెట్టబోయేటువంటి కేసులు, ఇవే పెద్ద ప్రతిబంధకాలు అవుతాయి. దీన్ని మించి నిర్బంధం సృష్టించి ఆయన యాత్ర చేయడానికి వీల్లేదని అనుమతులు ఇవ్వడానికి చిన్న చిన్న సతాయింపులు ఉంటే ఉండొచ్చు, కానీ బట్ ఇంతకంటే ఎక్కువ సీరియస్గా తీసుకుని దాన్ని నెత్తి మీద పెట్టుకుంటుంది అని ప్రస్తుత ప్రభుత్వం నేను అనుకోవడంలా. ఎందుకంటే ఆయనకి ఇచ్చిన సీట్లే చాలా తక్కువ, సో ఇగ్నోర్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అసెంబ్లీలో పెద్దగా రాద్ధాంతం చేయడానికి కూడా స్కోప్ లేదు. అరిచే ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు ఒకరో ఇద్దరో గెలిచారు, మిగతా వాళ్ళందరూ కూడా ఫ్రెషర్సే.
అవును
సో వాళ్ళ సిస్టమ్ అలవాటు చేసుకోవడానికి, రూల్స్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి అసెంబ్లీలో చేసేటువంటి మోత ఏది కూడా పెద్దగా వినబడదు.
వాళ్ళకి గతంలో ఇరవై మంది ఇరవై మూడు మంది ఉంటే అందులో ముగ్గురు నలుగురు లాగేసినా కానీ ఒక పద్దెనిమిది మంది ఇరవై మంది కలిసి ఏదో కాస్త హడావుడి చేయడానికి కుదిరింది.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే పది మందే మిగులుతున్నారు అక్కడ. సో ఆ పది మంది పరిస్థితి అంత పెద్ద సౌండ్ రీసౌండ్ వచ్చేంత యాక్టివిటీ ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. కాబట్టి అసెంబ్లీలో పెద్ద ఇబ్బంది సృష్టించే అవకాశం ఉండదు. కాబట్టే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేటువంటి ప్రణాళికలను జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఈ అసెంబ్లీ సెషన్స్ అయిన మరుసటి రోజు నుంచి ప్రారంభించినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
రైట్. అదే మొత్తానికి ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్ యాత్ర పేరిట ప్రజల్లోకి వెళ్లేందుకు ఒక దిశానిర్దేశం చేసుకున్నట్టుగా కనపడుతుంది. జరిగినటువంటి పార్టీ నేతలతో మీటింగ్లో వారిని ఉత్సాహపరిచేందుకు రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ యొక్క ఓదార్పు యాత్ర ద్వారా ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి దిశగా ఆలోచన చేస్తున్నట్టు కనపడుతుంది. చూద్దాం ఏ రకమైనటువంటి ప్రణాళికతో వైసీపీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళబోతుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.